నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం అరవై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. తెలివిలేని నిజాయితీ బలహీనం, నిరుపయోగం. నిజాయితీ లేని తెలివి భయానకం, ప్రమాదకరం. తెలివిలేని నిజాయతీ బలరహితము ఉండి తీరునది నిరుపయోగముగను కానగ నిజాయితీయున్ను లేని తెలివి అతి భయము ప్రమాదకరంబు అగును సుమ్మీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.